కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ విచారణకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు హాజరు కానున్నారు. కమిషన్ కార్యాలయం బీఆర్కే భవన్లో జరిగే విచారణకు హాజరవుతారు. కాళేశ్వరం కమిషన్ జస్టిస్ పినాకి చంద్రఘోష్ విచారణలో భాగంగా ప్రాజెక్టు బ్యారేజీలు నిర్ణయించడంలో కీలక వ్యక్తిగా హరీష్ రావు నాడు నీటిపారుదల శాఖను నిర్వహించారు. కమిషన్ ముందుకు ఆయన చెప్పే సమాధానాలు చాలా కీలకంగా మారనున్నాయి. కాళేశ్వరం కమిషన్ ముందు హరీష్ రావు ఏం చెబుతారన్నది సర్వత్రా ఉత్కంఠగా కొనసాగుతోంది. నాటి సీఎం కేసీఆర్ ఆదేశాలకు అనుగుణంగా వ్యవహరించాలని చెబుతారా, లేక కేబినెట్ నిపుణుల కమిటీ ఆమోదం ఉందని చెబుతారా అన్నది ఆసక్తి రేపుతోంది. న్యాయ వ్యవస్థపైన రాజ్యాంగంపైన నమ్మకముందన్న హరీష్ రావు కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానమిస్తారన్నారు. కాళేశ్వరం తెలంగాణకు కల్పతరువు అన్న ఆయన రాజకీయాల కోసం తెలంగాణ నీటి హక్కులను కాలరాయొద్దని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తోందని తమపై బురద జల్లే ఉద్దేశంతో రాష్ట్రానికి అన్యాయం చేయొద్దన్నారు. ప్రభుత్వం విద్వేషంతో ఆలోచన చేయకూడదని సూచించారు. అంతిమంగా న్యాయమే గెలుస్తుందని హరీష్ ధీమా వ్యక్తం చేశారు.
కమిషన్కు తెలియజేస్తాం. సో మాకు మా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం, అన్ని విషయాలను కూడా కమిషన్ దృష్టికి తీసుకువెళ్తాం. గత కొంతకాలంగా కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీలు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ మీద రాజకీయ కక్షతో బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఒక ప్రభుత్వం విద్వేషంతో కాదు ఆలోచించాల్సింది, వివేకంతో ఆలోచించాలి, విజ్ఞత ప్రదర్శించాలి. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం విద్వేషంతో, రాజకీయ దురుద్దేశంతో మా మీద బురద జల్లాలని ఇవాళ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు, ముఖ్యంగా రైతులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, విజ్ఞత ప్రదర్శించండి, వివేకంతో ఆలోచించండి. ఈ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం యొక్క నీటి హక్కులను కాలరాయొద్దు అని చెప్పి ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతా ఉన్నాను. సరే, అంతిమంగా ఎందుకంటే మాకు రాజ్యాంగం మీద, దేవుడి మీద నమ్మకం ఉన్నటువంటి పార్టీ, అంతిమంగా న్యాయం గెలుస్తుంది, ధర్మం నిలబడుతుంది, వాస్తవాలు ప్రజలకు అర్థమవుతాయి.
కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ విచారణ ముందు హాజరు కానున్నారు హరీష్ రావు. ఇక తెలంగాణ భవన్ వద్ద మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. అలాగే బీఆర్కే భవన్ వద్ద నుంచి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా కరుణాకర్ దగ్గరికి వెళ్దాం. కరుణాకర్, మరి కాసేపట్లో హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ విచారణ ముందుకు హాజరు కాబోతున్నారు. ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి? ఈ రోజు విచారణ ఏ రకంగా సాగే అవకాశాలున్నాయి?
మరి కాసేపట్లో మాజీ మంత్రి హరీష్ రావు హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో కాసేపటి క్రితమే హరీష్ రావు కేటీఆర్ తెలంగాణ భవన్కు చేరుకున్నారు. ముఖ్యమైన నేతలతో హరీష్ రావు కేటీఆర్ భేటీ అయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దాదాపు ఏడాదికి పైగా Kaleshwaram commission, PC Ghosh commission విచారణ జరుపుతోంది. విచారణలో సుదీర్ఘంగా ఇంజనీర్లు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులో పాల్గొన్న వారందరినీ కూడా సుదీర్ఘంగా విచారించింది. ఇక ఈటల రాజేందర్ నుంచి రాజకీయ వర్గాలు అంటే మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిని విచారించే క్రమం మొదలైంది. ఈటల రాజేందర్ చూసాం మనం, కమిషన్ ముందు హాజరై సుదీర్ఘంగా ఆయన తన వాదనను కమిషన్ అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పారు. ఇక అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావును కాళేశ్వరం కమిషన్ విచారించబోతుంది. 11, 11:30 ప్రాంతంలో ఆయన కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. మనం చూసాం 2 రోజుల క్రితమే హరీష్ రావు చాలా స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్కు సంబంధించి అంశాలన్నీ కూడా వాస్తవాలు ఏంటి, దుష్ప్రచారాలు ఏంటి, వీటన్నిటిపైన సుదీర్ఘంగా 2 గంటలకు పైగా హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన పరిస్థితిని మనం చూసాం. పీసీ ఘోష్ కమిషన్ చాలా స్పష్టంగా 3 అంశాలపై దృష్టి సారించింది. ప్రాణహిత చేవెళ్ల నుంచి కాళేశ్వరం ప్రాజెక్టు అంటే తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ప్రాజెక్టును ఎందుకు రీడిజైనింగ్ చేయాల్సి వచ్చింది, దాంతోపాటు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం సందర్భంగా అంచనాలను పెంచిన సందర్భంగా ఏమైనా అవినీతి జరిగిందా, ఇటువంటి 3 ప్రధానమైన అంశాలనే కాళేశ్వరం కమిషన్ ఇప్పటివరకు దృష్టి సారించింది. కానీ తుమ్మల నాగేశ్వర ఒక కొత్త పాయింట్ రేజ్ చేశారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం ఏది క్యాబినెట్ ముందుకు చర్చకు రాలేదు, సబ్ కమిటీ కూడా ఎటువంటి కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఎటువంటి నివేదిక ఇవ్వలేదని చెప్పి తుమ్మల నాగేశ్వర ఒక కొత్త పాయింట్ రేజ్ చేశారు. కానీ ఈటల రాజేందర్ మాత్రం ఖచ్చితంగా క్యాబినెట్ ఆమోదంతో సమిష్టి నిర్ణయంతోనే కాళేశ్వరం ప్రాజెక్టుపై నిర్ణయం తీసుకోమన్నారు. కాబట్టి హరీష్ రావు ఈ అంశాలపై ఎట్లా స్పందించబోతున్నారు? ఎందుకంటే ఇప్పటివరకు చాలా మంది ఇంజనీర్లు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, కేవలం ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఆదేశాలతోని మాత్రమే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ప్రాజెక్టు వర్క్ అంతా కూడా జరిగింది. రీడిజైన్ నుంచి మొదలు పెడితే అంచనాలు పెంచే వరకు మొత్తం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే జరిగిందని చెప్పి మెజార్టీ ఇంజనీర్లు, అధికారులు చెప్పారు. కాబట్టి ఈటల రాజేందర్ కూడా మ్యాక్సిమం అదే అంశాన్ని కాళేశ్వరం కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. కాబట్టి హరీష్ రావు ఏం చెప్పబోతున్నారు? ముఖ్యమంత్రి నిర్ణయం మేరకే అప్పుడు ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నామని చెప్తారా, లేకపోతే హరీష్ రావు ఎటువంటి అంశాలు లేవనెత్తబోతున్నారు అన్నదే కొంత ఆసక్తి రేపుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కనకర్ అంటే ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ 113 మందిని విచారించింది. ఒక రకంగా చెప్పాలంటే నివేదిక ఒక రకమైనటువంటి కొలికి కూడా వచ్చింది. ఇప్పుడు రాజకీయ నేతలను విచారించబోతోంది. ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే హరీష్ రావు చాలా కీలక వ్యక్తి. కాళేశ్వరం ప్రాజెక్టు శంకుస్థాపన చేసిన నాటి నుంచి పూర్తయ్యే వరకు కూడా కొన్ని వందల సార్లు ఆయన క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలించిన సిచ్యువేషన్స్ అన్ని కూడా ఉన్నాయి. ఈ రోజు కాళేశ్వరం కమిషన్ ఎటువంటి ప్రశ్నలు సంధించబోతోంది? ముఖ్యంగా మేడిగడ్డ కుంగుబాటుకు కారణాలు ఏంటి అంటే ఏ రకంగా వివరించబోతున్నారు హరీష్ రావు అనే ఉత్కంఠ కూడా ప్రతి ఒక్కరిలో కూడా కనిపిస్తోంది.
మనం చూడాలి. కాసేపటి క్రితమే హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. రాజకీయ దురుద్దేశంతో ఏర్పాటు చేసిన కమిషన్ కాళేశ్వరం కమిషన్ అయినప్పటికీ తనకు రాజ్యాంగం మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందని చెప్పి చాలా కీలక కామెంట్ చేస్తారు. ముందు నుంచి కూడా పీసీ ఘోష్ కమిషన్ పై బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. దాదాపు పూర్తి కావచ్చిన విచారణను మళ్ళీ 2 నెలల పాటు పొడిగించేంది కేవలం బీఆర్ఎస్ పార్టీ పైన రాజకీయంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి ముందు నుంచి కూడా కమిషన్ యొక్క విచారణను వ్యతిరేకిస్తూ వస్తున్న హరీష్ రావు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, ఈరోజు కమిషన్ ముందుకు వెళ్ళడానికి సిద్ధమయ్యారంటే ఖచ్చితంగా వాస్తవాలన్నింటినీ కూడా తెలియజేస్తామని చెప్పి 2 రోజుల క్రితం ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చాలా కీలక అంశాలని చెప్పారు. ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ చేయాల్సి వచ్చింది, తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ఎందుకు మార్చాల్సి వచ్చింది అన్నది చాలా స్పష్టంగా హరీష్ రావు చెప్పారు. దాంతోపాటు మిగతా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా చేపట్టిన సాగునీటి ప్రాజెక్టుల అంచనాలు ఎంత మేర పెరిగాయి, కానీ కాళేశ్వరం ప్రాజెక్టు అంచనాలు కేవలం 80,000 కోట్ల నుంచి 94,000 కోట్లకు మాత్రమే పెరిగింది. కాబట్టి ఎక్కడ అవినీతి జరగలేదని చెప్పి చాలా స్పష్టంగా Harish Rao చెప్పే ప్రయత్నం చేశారు.
Okay
దాంతోపాటు మేడిగడ్డ కుంగుబాటు కూడా అది 1.25 లక్ష కారణాలు ఉంటాయి. ఒక ప్రాజెక్టు కట్టినప్పుడు చిన్నపాటి లోపాలు ఉండడం సహజం, వాటిని సరిచేసి ముందుకు వెళ్ళాలి. ప్రాజెక్టును పూర్తి స్థాయిలో సాగునీటి కోసం పూర్తి స్థాయిలో ఉపయోగించే ప్రయోగంలోకి తీసుకురావాలని చెప్పి కూడా హరీష్ రావు చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా హరీష్ రావు దగ్గర ఉన్న ఆధారాలు కావచ్చు, హరీష్ రావు దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నిటి కూడా కాళేశ్వరం కమిషన్కు సబ్మిట్ చేసి గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం విషయంలో ఏ తప్పు జరగలేదు, అవినీతి జరగలేదని చెప్పి హరీష్ రావు చాలా గట్టిగా కాళేశ్వరం కమిషన్ ముందు వాదించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
right, thank you Karunakar. మళ్ళా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తాను. ఇక బీఆర్కే భవన్ నుంచి తాజా అప్డేట్స్ అందించేది మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్, బీఆర్కే భవన్ వద్ద ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి? హరీష్ రావు ఏ సమయంలో అక్కడికి చేరుకునే ఛాన్సెస్ ఉన్నాయి?
ఎస్, హరీష్ రావు మరి కాసేపట్లో కాళేశ్వరం విచారణ కమిషన్ ముందుకు హాజరు కాబోతున్నారు. ఉదయం 11 గంటలకు ఆయనకు కమిషన్ టైం ఇవ్వడం జరిగింది. మరి కాసేపట్లో ఇక్కడికి రీచ్ కాబోతున్నారు. ఇక్కడ సిచ్యువేషన్ కూడా చూసినట్టయితే పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించడం జరిగింది. ఎందుకంటే పొలిటికల్ లీడర్లు అంతా కూడా విచారణ కమిషన్ దగ్గరకు వస్తున్నారు కాబట్టి హరీష్ రావు వస్తున్నారు నేపథ్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు కానీ వాళ్ళ అనుచరులు కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. గత శుక్రవారం ఈటల రాజేందర్ అటెండ్ అయినప్పుడు కూడా సిచ్యువేషన్ కాస్త ఎక్కువ మంది రావడంతో దాదాపు 100 మందితోటి ఆయన అనుచరులు కూడా రావడంతో ఇక్కడ కాస్త వాతావరణం అయితే ఉద్రిక్తమైన వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఈ రోజు కూడా ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుందన్న ఆలోచనతో పోలీసులు అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకునడం జరిగింది. పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించడం జరిగింది. మరి కాసేపట్లో హరీష్ రావు అటెండ్ అయిన తర్వాత విచారణ కమిషన్ వద్దకు నేరుగా జస్టిస్ చంద్రఘోష్ ముందుకు బహిరంగ కోర్టు హాల్లోకి వెళ్తారు. అక్కడ బహిరంగ కోర్టు హాల్లో సేమ్ యాజ్ it is గా ఏ విధంగా అయితే కోర్టులో ప్రాసెస్ ఉంటుందో సేమ్ ఏ విధంగా భగవంతు మీద ప్రమాణమా లేదంటే ఆత్మసాక్షి మీద ప్రమాణం స్వీకారం చేసి అంత నిజమే చెప్తానంటూ కూడా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అట్లా ప్రమాణం చేసిన తర్వాత వరుసగా దానికి సంబంధించిన క్వశ్చన్స్ సంధించే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కొన్ని ఏవైతే క్వశ్చన్స్ పెట్టారో వాటికి సంబంధించి కూడా అఫిడవిట్ల రూపంలో ఆన్సర్స్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా క్వశ్చన్స్ రైజ్ చేస్తారు. గత శుక్రవారం మన అనుభవం దాన్ని గతంలో జరిగిన అనుభవాన్ని దృష్టిలో చూసుకున్నట్లయితే కనుక ఈటల రాజేందర్ను దాదాపు 11 గంటల సమయంలో లోపలికి వెళ్ళిన నేపథ్యంలో దాదాపు గంట 45 నిమిషాల పాటు ఆయనను విచారణ సాగింది. అందులో 45 నిమిషాలు పూర్తిగా కమిషన్ ముందు హాజరు కావడం జరిగింది. అందులో దాదాపు 19 క్వశ్చన్లు వేసి ముఖ్యంగా సంబంధించి తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించాల్సిన ప్రాజెక్టును ఎందుకు స్థల మార్పు జరిగింది, ఎందుకంటే ఆయన క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్గా ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ క్వశ్చన్స్ వేశారు. వీటితో పాటు ముఖ్యంగా ఫైనాన్స్కి సంబంధించిన అంశాలు, ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు కాబట్టి ఫైనాన్స్ సంబంధించిన అంశాలనే ఆయన ఆ దృష్టిలోనే ఎక్కువ క్వశ్చన్స్ వేయడం జరిగింది. వీటికి అన్నిటి కూడా ఈటల రాజేందర్ సమాధానం చెప్తూ అప్పుడు తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలకు సంబంధించి వీటన్నిటి కూడా వీటి నిర్ణయాలన్నింటి కూడా క్యాబినెట్ ముందు పెట్టడం జరిగింది.
Okay
క్యాబినెట్ నిర్ణయం మేరకే ముందుకెళ్దామని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పారు. దానికి సంబంధించి అదేవిధంగా ఫైనాన్స్ సంబంధించిన అంశానికి సంబంధించి కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత కాళేశ్వరం కార్పొరేషన్ అనేది పూర్తిగా ఇరిగేషన్ శాఖ ఆధ్వర్యంలో పనిచేసింది తప్ప తనకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా అని చెప్పారు. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈటల రాజేందర్ చెప్పిన తర్వాత దీనికి సంబంధించి 2 రోజుల క్రితం దీనికి సంబంధించి కూడా హరీష్ రావు బీఆర్ఎస్ భవన్ వేదికగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ఏం జరిగింది, కాళేశ్వరం సంబంధించి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు ఏంటి, వాటికి సంబంధించిన నిజాలు ఏంటి అనేది దానికి సంబంధించి కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ అంశం కూడా తెరపైకి వచ్చిన అంశం కూడా ప్రస్తావనకు వచ్చినప్పుడు ఈటల రాజేందర్ చెప్పిన వాటిలో వాస్తవం లేదు, అంతా దానికి సంబంధించి ఫైనాన్స్కి సంబంధించిన వ్యవహారం అంతా ఆర్థిక శాఖ పరిధిలోనే జరుగుతున్నట్టు కూడా ఆయన చెప్పారు. దీనికి సంబంధించి కూడా క్యాబినెట్ నిర్ణయాల మేరకే ముందుకెళ్లామంటూ కూడా చెప్తున్నారు. తుమ్మిడిహెట్టి వద్ద నుంచి మేడిగడ్డ వరకు ఎందుకు షిఫ్ట్ చేయాల్సి వచ్చిందనే దానికి సంబంధించి కూడా హరీష్ రావు మాత్రం పదే పదే ఒకే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు.
okay
అక్కడ వాటర్ లేదు, అక్కడ సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంటే ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఉంటుంది వ్యాప్కో సంస్థ అని, వ్యాప్కో సంస్థ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే మేము స్థల మార్పు చేయాల్సి వచ్చింది. వ్యాప్కో సంస్థ చూసినట్లయితే అక్కడ వాస్తవానికి తుమ్మిడిహెట్టి వద్ద గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 152 అడుగుల ఎత్తులో నిర్మించాల్సిన ప్రాజెక్టును మహారాష్ట్ర ముంపుకి ఎక్కువ గురవుతున్న నేపథ్యంలో 148కి కుదించాలని చెప్పి చూసిన నేపథ్యంలో 148 కనుక కుదించినట్లయితే అక్కడ వాటర్ స్టోరేజీ చాలా తక్కువగా ఉంటుంది. అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అవసరాలకే తీరే అవకాశం ఉండదు. దాని నుంచి చేవేల వరకు లిఫ్ట్ చేయాల్సిన అంత వాటర్ ఉండదు, అలొకేషన్ ఉండదు, అవసరం ఉండదు. కాబట్టి వీటి దృష్టిలో పెట్టుకుని అక్కడికి షిఫ్ట్ చేశామంటూ కూడా చెప్తున్నారు. దీంతో పాటు ఈరోజు హరీష్ రావును ఈ నిర్మాణ స్థలం మార్పుతో పాటు దానికి సంబంధించి నిర్మాణ సందర్భంలో జరిగిన వాటికి సంబంధించి క్వాలిటీ లేదని కూడా ఇప్పటికీ ఎన్డీఎస్ఏ కానీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చెప్పింది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని క్వశ్చన్స్ ఉండే అవకాశం ఉంటుంది Harish రావును.
okay right, thank you Pratap.